విజయం అనేది విజేతలకు ఆనందాన్ని ఇస్తుంది, అతని స్నేహితులకు శ్రేయోభిలాషులకు సంతోషాన్ని ఇస్తుంది. అదే అతని శత్రువులకు ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయేలా చేస్తుంది. ఇక్కడ ఎదుటి వారి విజయాన్ని చూసి ఓర్వలేని వారిని మూర్ఖులనే చెప్పవచ్చు. అలాంటి మూర్ఖులతో వాదించడం ఇంకా మూర్ఖత్వం అవుతుంది. ఇక్కడ birbal విషయంలో జరిగిన ఒక సంఘటనను ఆయన ఎంత చాకచక్యంగా ఎదుర్కొన్నాడో మనం ఈ పాడ్కాస్ట్లో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే, birbal అక్బర్ ఆస్థానంలో ఒక మంత్రి. ఆయన సమయస్ఫూర్తితో సమస్యలను పరిష్కరించినప్పుడల్లా, అక్బర్ చక్రవర్తి అతని అభిమానాన్ని పొందినప్పుడల్లా సభలో కొందరు అసూయతో రగిలిపోయేవారు. బీర్బల్ను చక్రవర్తి అభిమానానికి దూరం చేయాలని ఆలోచించేవారు. అలా ఒకరోజు అందరూ సమావేశమై ఒక ఉపాయం ఆలోచించి దాన్ని గనక మనం నెరవేర్చేటట్లు చేయగలిగితే birbal పని అయిపోయినట్లే అని సంతోషపడిపోయారు. మరుసటి రోజు అలాంటి అసూయపరుల నాయకుడైన శైతాన్ ఖాన్ తన అనుచరులతో సభకు కాస్త ముందుగా వచ్చాడు. ఇక సభ మొదలైంది. చక్రవర్తి కూడా అందరి సలహాలు, సూచనలు, కొత్త కొత్త ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. శైతాన్ ఖాన్ లేచి నిలబడి చక్రవర్తిని అనుమతి కోసం అడిగాడు. చెప్పు అన్నాడు చక్రవర్తి. షహన్షా, మనందరికీ birbal తెలివితేటల గురించి తెలుసు. ఆయన సమస్యలను పరిష్కరించడంలో ఆయనకి ఎవరూ సరిపడరు. అంతటి మేధావిని కన్నా ఆయన తండ్రి ఇంకెంతటి మేధావి అయి ఉంటాడో అన్నాడు చక్రవర్తితో. ఆ మాటలతో ఆయన్ని చూడాలన్న కుతూహలం పుట్టుకొచ్చింది అక్బర్ చక్రవర్తిలో. ఇన్ని రోజులు నాకు ఈ ఆలోచన రాలేదే అనుకున్నాడు ఆశ్చర్యపోయి తన మదిలో. ఆయనను సభకు పిలిపిస్తే చూసి ఆనందిస్తాం కదా అన్నాడు శైతాన్ ఖాన్. ఇందులో ఏదో తిరకాసు ఉందని భావించాడు birbal. శైతాన్ ఖాన్ అంత మంచివాడు కాదు, ఇందులో ఏదో కుట్ర జరుగుతుంది అని గ్రహించిన birbal ఆలోచనలో పడ్డాడు. తన తండ్రి విద్యావంతుడు కాదు, నీతి నిజాయితీలకు ముక్కుసూటిగా వ్యవహరించే వ్యక్తి అని బీర్బల్కు తెలుసు. అలాంటి అమాయకుణ్ణి సభకు పిలిచి ఆయన లోపాలను బయట పెట్టాలనుకుంటున్నారని birbal గ్రహించాడు. అప్పుడు అక్బర్ చక్రవర్తి birbal అని పిలిచి, మీ తండ్రి గారిని మేము చూడాలనుకుంటున్నాం, మీరు వెంటనే మీ గ్రామానికి వెళ్ళి ఆయనను వెంటబెట్టుకొని రండి అన్నాడు చక్రవర్తి. చిత్తం ప్రభు అని birbal అక్కడి నుంచి బయలుదేరాడు. మరునాడు వాళ్ళ గ్రామానికి వెళ్ళి తండ్రితో జరిగిన విషయం మొత్తం చెప్పాడు.
నేను రాజుగారి సభకు రావడమా? అక్కడుండే పెద్దలతో నాకు ఎలా నడుచుకోవాలో కూడా తెలియదు అన్నాడు అమాయకంగా birbal తండ్రి. అది ఎలాగో నేను చెప్తాను కదా, నేను చెప్పినట్లు చేయండి ముందర అన్నాడు birbal. నేలను నుదుటితో తాకి నమస్కరించి లేచి తలపైకెత్తి మీకు నిర్దేశించిన ఆసనంలో కూర్చొని మీ పేరు, ఉపాధి గురించి ఎవరైనా అడిగితే క్లుప్తంగా వివరించండి. ఇతర ప్రశ్నలు ఏవైనా అడిగితే నోటితో సమాధానం చెప్పకుండా నవ్వుతూ తలాడించండి చాలు అన్నాడు birbal. ఇక మరుసటి రోజు ఇద్దరూ కలిసి అక్బర్ ఆస్థానానికి వచ్చారు. birbal చెప్పిన విధంగానే అతను సభలోని ప్రముఖులందరికీ సభకు నమస్కరించి అతనికి నిర్దేశించిన సీట్లో కూర్చున్నాడు. అక్బర్ చక్రవర్తి మిమ్మల్ని చూసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు birbal తండ్రితో. birbal గురించి పొగడ్తలు మొదలుపెట్టాడు. ఇక birbal తండ్రి నవ్వుతూ తలాడించాడే తప్ప పెదవి విప్పలేదు. ఇక శైతాన్ ఖాన్ లేచి, ఈ జ్ఞాన వృద్ధుణ్ణి చూసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఈయనతో మరింత మాట్లాడడానికి మాకు అనుమతి కావాలి అని చక్రవర్తిని అడిగాడు. చక్రవర్తి అనుమతించినట్లు తల ఊపాడు. ఇక ఏముంది, ఆ సమయం రానే వచ్చింది. birbal తండ్రిని ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాడు శైతాన్ ఖాన్. birbal తండ్రి కూడా మౌనంగా తలాడిస్తున్నాడే తప్ప నోరు విప్పడం లేదు. శైతాన్ ఖాన్, మన చక్రవర్తి గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు birbal తండ్రిని. దానికి కూడా ఆయన నవ్వాడే తప్ప సమాధానం చెప్పలేదు. అప్పుడు birbal లేచి, షహన్షా, ఆయనకు మీరంటే విపరీతమైన భక్తి, గౌరవ మర్యాదలు. మీ సాటి లేని ధర్మబుద్ధి గురించి ఆయనకి బాగా తెలుసు గనుకే ఆయన నోరు విప్పడం లేదు అన్నాడు birbal. ఇక చక్రవర్తి సంతోషంతో, మీ స్వభావం మాకెంతో ఆనందాన్ని కలిగించింది అన్నాడు birbal తండ్రితో. ఇదంతా గమనించిన శైతాన్ ఖాన్ అతని అనుచరులు, ప్రభు, ఈ పెద్దాయనకి ఏమీ తెలిసినట్లు లేదు. మౌనంతో తన అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకుంటున్నాడే తప్ప నోరు విప్పడం లేదు అన్నాడు చక్రవర్తితో. అంతలో ఆ పెద్దాయన లేచి, మూర్ఖుల ప్రశ్నలకు మౌనమే సమాధానం అని మనవి చేసుకుంటున్నాను ప్రభు అన్నాడు బిగ్గరగా. మౌనానికి గల శక్తి వివేకవంతులకు మాత్రమే తెలుస్తుంది. తమరు నిజంగా వివేకవంతుడు అని అక్బర్ చేతికున్న కడియాన్ని తీసి birbal తండ్రికి ఇచ్చాడు. దీంతో శైతాన్ ఖాన్ తన అనుచరులు సిగ్గుతో తలదించుకున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మూర్ఖులతో వాదించడం అనేది ఒక వివేకవంతుణ్ణి కూడా అవివేకిని చేస్తుంది. ఎదుటివాడు మూర్ఖుడు అన్న విషయం మనం గ్రహించినప్పుడు వారితో వాదన కట్టిపెట్టడం ఉత్తమం అని నా ఆలోచన. ఇందుకు మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినందువల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.